Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. ములకలచెరువు ముందుగా టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్న. ఐదు వందల ఇరవై రూపాయలతో ఒక ఏడు ఎనిమిది ఐటాల వరకు అయితే పడ్డం జరిగిందిన. ఈ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చి వన్ అవర్ ముందు వచ్చింది, ఒక గంట ముందు వచ్చింది ఈ ఇన్ఫర్మేషన్ నాకు. ఇప్పుడైతే కొంచెం టైం ఉండి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఐదు ఇరవై అయితే ఒక ఎనిమిది ఐటాల వరకు అయితే పడ్డం జరిగింది. ఈ క్లాస్ ఐటాలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే పడ్డం జరిగింది, నెంబర్ వన్ క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం ఐటాలు ఏమైనా ఉన్నాయంటే రెండు యాభై నుంచి మూడు యాభై రూపాయల వరకు అయితే మీడియాలు సెకండ్స్ అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకైనా. ఇక పొడికాయలు చూసుకుంటే, జ్యూస్ కాయలు చూసుకుంటే ముప్పై, నలభై, యాభై రూపాయలు జ్యూస్ కాయలు అయితే పలికితే, కొంచెం బాగుండే ఐటాలు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పడడం జరిగింది. మొలకలు ఇరవై రెండు కేజీల బాక్స్ మొలకల చెరువులో ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, లేకుంటే ఇదే వీడియో ఉంటుందా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.